గెలిచిన ఎమ్మెల్యేలుగా, వచ్చిన ప్రభుత్వంగా, ప్రతిపక్ష పార్టీలుగా శాసనసభలో కొత్త కొత్త సవాళ్ళు, కొత్త కొత్త అవసరాలు ఏవైతే వస్తాయో వాటి మీద చట్టాలు ఎప్పటికప్పుడు డిస్కస్ చేసి చట్టాలు చేస్తే ఈ పరిస్థితి రాదు. కానీ ఇలా ఎమ్మెల్యేలని పోలీస్ స్టేషన్లకు ఫోన్ చేసే ఎమ్మెల్యేలుగా, లేకపోతే ఆఫీసర్లు బెదిరించే ఎమ్మెల్యేలుగా, వ్యాపారం చేసుకునే ఎమ్మెల్యేలుగా, ఇలా రకరకాల అవతారాలు ఎత్తిన తర్వాత చట్టాలు చేసిన ఎమ్మెల్యేలు, ఒక సిస్టమ్ అందించాల్సిన ఎమ్మెల్యేలు ప్రభుత్వాలు విఫలం చేస్తే ఈ కుట్రాలంటే సచివ సాక్షులు ఇవన్నీ కూడా. మీకు అంతా ఇప్పుడు నేను నాకంటే ఎక్కువ మీరు లోకల్ ఉంటారు, చాలా మంది ఎంత లోకల్ ఉంటారు. చెర్లకు పెద్ద పెద్ద వాగులు వచ్చింది. తెలంగాణలో గొలుసు కట్టు చెరువు మొత్తం గొలుసు కట్టు చెరువు, ఒక చెరువు మొత్తం ఒక చెరువు మొత్తం గొలుసు కట్టు. ఈ వాగులన్నీ కూడా పెద్ద పెద్ద వాగులు, వర్షాలు బాగా వచ్చింది. కానీ అవన్నీ పట్టా భూములు అనుకున్నాయి. ఆనాడు 1,00,000 రూపాయలు కూడా ఎక్కడ లేదు. తొందరలు గుండు పెట్టిన భూములు 2 రూపాయలు కూడా నాలుగు 2 రూపాయలు గజం భూములు. పన్నులు కడితే చాలు భూములు ఉండేది, పన్నులు కట్టక భూములు పెట్టే సందర్భం ఉండేది. అంటే గారు రోజుల్లో ఇవాళ ఎట్ల పడితే వాగులు వచ్చింది, చెరువు నిండి, చెరువు నిండాక మళ్ళీ మధ్యలో పడేది, మళ్ళీ సేమ్ అట్టే వెళ్ళిపోయింది. కానీ ఎక్కడ ఇలా హైదరాబాద్ ఎక్కడ కూడా గతంలో చెర్లకు ఫీడింగ్ చేసిన వాగులు ఆ వాగులు మాయమైపోయింది. నేను అప్పుడప్పుడు మాట్లాడుతుంటే హైదరాబాద్లో ఫిరంగి నాలా, లేకపోతే మీ హైటెక్ సిటీ మీ దగ్గర ఉన్నటువంటి గండిపేట నుంచి పెద్ద కాలువ వచ్చి ముందు ఇవాళ ఏదైతే కడుతున్నాడో అది ఒక పెద్ద స్టోరేజ్గా ఉంది. అక్కడి నుంచి దాని నీళ్ళు రిలీజ్ అయ్యేటువంటి గురించి నేను చెప్పాల్సి ఉంటుంది. అది మొత్తం ఆ కాలువ లేదు, ఆ టెంపరీ రిజర్వాయర్గా ఆ కాలువ ద్వారా వచ్చినటువంటి నీళ్ళు లాగేటువంటి టెంపరీ రిజర్వాయర్గా కనుమరుగైతే నీళ్ళు పెడతారు. ఇవన్నీ కూడా నది నాలా ఈ ఆక్రమించబడ్డ భూములు మనం అంటాం, కానీ వాళ్ళ పట్టా భూములు. ఇవన్నీ గతంలో ఎవరు అడగనాడు, దానికి వాల్యూ లేనాడు, ఎవరు పట్టించుకోలేదు. ఆ స్వేచ్ఛగా నీళ్ళు వచ్చినాయి, స్వేచ్ఛ నీళ్ళు పోయినాయి. కానీ ఎప్పుడైతే భూముల వాల్యూ పెరిగిందో ఈ నది పక్క పడుతున్నటువంటి కోత గురైన వాళ్ళ పట్టా భూములు ఏవైతున్నాయో ఆ పట్టా భూమిని నేను ఇప్పుడు పోనీ అంటే అని చెప్పి కాంపౌండ్ వాళ్ళు కూడా పూర్తి కాంపౌండ్ వాళ్ళు పెట్టారు. చివరికి లాస్ట్కు ఒక్కో దగ్గర ఏమైపోయింది, మొత్తమే పట్టా భూములు ఒక్కో దగ్గర ఏమో కొంత వదిలిపెట్టి చిన్న కాలువ అంటే ఒక 100 క్యూసెక్లు పోయేటువంటి జాగల 5 క్యూసెక్లు 10 క్యూసెక్లు వెళ్ళిపోయేటువంటి కాలువగా మారిపోయింది. ఇలా అవి రాగానే ఎక్కడికక్కడ ఫ్లడ్ అయ్యి మునిగిపోతుంది మీకు ఎక్కడ దాని గురించి చెప్పాల్సింది. సేమ్ మత్తడి దిగిన తర్వాత కూడా మళ్ళీ పోయే కాలువ కూడా గట్లే ఆక్రమణ కూడా ఇలా మొత్తం ముంచెత్తుంది.
కానీ ప్రభుత్వాలు కనుక సోయి ఉండి ఉంటే చేయాల్సిన పని ఏమిటంటే, మరి అంత పెద్ద వాగు ఉండేది ఇక్కడ, ఇవన్నీ పట్టా భూములకు వస్తున్నాయి, ఈ భూములకు వాల్యూ పెరిగిపోయింది, వాళ్ళకు పాస్ పుస్తకాలు ఉంటాయి, వాళ్ళకు వీళ్ళు ఓనర్లు వీళ్ళు అని చెప్పి వాళ్ళు భావించారు. దీనికైనా అక్వైర్ చేసుకొని, దీన్ని అక్వైర్ చేసుకొని ఈ ల్యాండ్ వాళ్ళ ల్యాండ్ ఇచ్చినో, ఈ ల్యాండ్ కానీ కంపల్సరీ ఇచ్చి ఉంచుకొని ఆ కాలువ ఎట్లా ఉంచుతారేమో ఇలా మునిగిపోయిన లేకుండే ఇది సమస్య రాకపోతుంది. కానీ ఆ పని చేయలేదు. మీరు ఎక్కడికైనా పోండి, నువ్వు ఇక్కడ దాకా నాకు ఉందా లేదో చూడండి. ఆయన ఇక్కడ దాకా ఈయన ఇక్కడ పోతాడు, దేని ఫోన్ చీర ఉంటుంది, కాలువ ప్రసక్తి లేదు. దాని మీద ప్రభుత్వాలు ఒక వ్యూ తీసుకొని చేయాల్సిన వాళ్ళు చేయలేదు, అది జరుగుతుంది. రెండోది, చెరువులన్నీ కూడా 100కు 100% ప్రభుత్వపరమైన భూములు ఉండవు. 100కు 100% ప్రభుత్వ పరమైన భూములు ఉండవు. ఈ భూములు 70% గవర్నమెంట్ భూమి ఉంటుంది, 30% ప్రైవేట్ భూమి ఉంటుంది, 20% ప్రైవేట్ భూమి ఉండొచ్చు. కొన్ని కొన్ని జాగ్రత్త పెద్ద పెద్ద ల్యాండ్ ల్యాండ్స్ అయితే ఒక 100 ఎకరాలు 200 ఎకరాలు అంటే వాళ్ళే సొంతంగా వాళ్ళ భూములలో కుంటలు చేసుకున్న సందర్భాలు ఉంటాయి. మీకు ఐడియా ఉంటుంది, దాన్ని బాంధాలు కుంటలు అంటారు, అనేక విధంగా ఉంటాయి. అయితే ఈ చెరువులన్నీ కూడా 4 రకాల పర్పస్ కోసం ఉపయోగపడుతుంది చెప్పాల్సి. ఫస్ట్ పర్పస్ వ్యవసాయానికి పంట పొలాలు ఇచ్చు. రెండవ పర్పస్ ఏంటిది, భూగర్భ జలం ఇస్తుంది. మూడోది ఎకలాజికల్ బ్యాలెన్స్ ఇస్తుంది. నాలుగోది పశుపక్షాలకి అదే ఆశ్రయం అవుతుంది. భూమికి కన్నతల్లి అవుతుంది, మంచి సంపద ఇస్తుంది. అంటే చెరువు ఒక మాట చెప్పండి, కన్న తల్లి అని. అసలు వాటర్ బాడీస్ ఉంటే అదొక ఆస్తి ఉన్నట్టు లెక్క గుర్తుపెట్టుకోండి. వాటర్ బాడీస్ పక్క పడి ఇల్లు కట్టుకుంటే మనకు ఒక పెద్ద ఏదో సాధించినట్టుగా ఉంటుంది. మీకు ఎక్క వాటర్ బాడీ పక్క పడి ఇల్లు ఉంటే ఎంత కాలం పెట్టుకుంది. అట్లాంటి ఈ చెరువు ఏమైపోయింది, 100% ఆ చెరువుల కింద జీరో పంట, ఎక్కడ ఆయకట్టు లేదు. అయితే ఆయకట్టు లేకపోతే లేకపోయా, కానీ ఈ చెరువులను ఏమైపోయిందంటే చుట్టుపక్కల కట్టబడ్డ ఇండ్ల డ్రైనేజీకి అడ్డగా మారిపోయింది. అంటే అంతకుముందు ఈ కుంట దాని కెపాసిటీ బట్టి ఒక్కొక్కసారి ఒక కుంట ఒక పంటకి నీళ్ళు ఇస్తుంది, ఒక్కొక్కసారి ఒక చెరువు 2 పంటలు నీళ్ళు ఇస్తుంది. కనీసం పెద్ద చెరువు ఒక పంట ఉండడంలో తొందరగా చేయలేదు, కొంచెం లేట్గా నాటేసుకుని వ్యవసాయ పనులు చేసుకుని ఫస్ట్ పంటకి అక్కడికి వచ్చేది, రెండో పంట కూడా అక్కడికి వచ్చేది, చిన్న చిన్న గుంటలు ఉన్నాయి. పెద్ద చెరువు దగ్గర ఏమైపోయిందంటే పెద్ద చెరువు ఉండే కాడ ఒక పంట మునిగిపోయి ఉండేది, రెండో పంట మాత్రం తేలేదు, మన భూమి తేలేదు. ఎందుకంటే 2 పంటలకు నీళ్ళు ఇచ్చే చెరువు అంటే ఆల్మోస్ట్ ఏంటి చాలా పెద్ద చెరువు ఉంటుంది కాబట్టి ప్రైవేట్ భూములకు తేలేదు. రెండో పంట కోసం మనం వ్యవసాయం చేసుకొని పండించుకుంటారు. కానీ ఎప్పుడైతే ఈ ఆయకట్టు లేదో, ఎప్పుడైతే తూములకు సీల్ వేసిందో, ఎప్పుడైతే పత్తలు మార్చలేదో, ఎప్పుడైతే ఆ చెరువులన్నింటికి ఇవాళ డ్రైనేజ్ వర్క్ లింక్ ఇచ్చిందో, అప్పుడు 365 డేస్ ఆ నీళ్లు నిండా ఉండాలి. అంటే ఇక మొత్తం పర్మనెంట్గా ఆ భూములు మునిగి ఉండాలి.
ఏమైపోయింది? రైతులు పక్కకు 20 కోట్లు 30 కోట్లు ఉండాలంటే ఎట్లయిపోతుంది? చేయాల్సిన పని ఏంటంటే గవర్నమెంట్ మరి ఈ చెరువులు 365 డేస్ అంటే ఏ చెరువు అయితే కన్న తల్లిలాగా ఈ ప్రాంత రైతాంగానికి భూగర్భ జలాలకు కావచ్చు, పంట పొలాలకు కావచ్చు, ఎకలాజికల్ బ్యాలెన్స్ కోసం కావచ్చు, మత్స్య సంపద కావచ్చు, అది చాకి రేవు కావచ్చు, ఉపయోగపడ్డది. కానీ ఇవాళ మరి లేదు, ఆ పర్పస్ సర్వ్ అయితే లేదు. మరి రైతుల భూమి మీద మునిగి ఉండాలి 365 డేస్. దీనికి ప్రత్యామ్నాయం ఆలోచించాల్సి అక్కడ ఉంది. ఆ ప్రత్యామ్నాయం అంటే నా దృష్టిలో అలా మునిగిన భూములు ఎన్ని, ఎవరెవరు రైతులు ఎంతెంతలో తీసి వాళ్ళ ఆ వాల్యూ తగ్గట్టుగా ఎవరైనా భూములు ఇస్తే వాళ్ళు దీని జోలికి రాకపోతే ఏమైపోయింది? హైదరాబాద్ ఎక్కడ కూలగొట్టి ఏంటంటే డంపంతా తీసుకొచ్చి డెబ్రిస్ తీసుకొచ్చి మెల్లగా ఆ చెరువులు పూడ్చడం మొదలు పెట్టి మెల్లమెల్ల మెల్లమెల్లగా అవి చేసుకుని వాళ్ళకి ఇట్లా 100% వాళ్ళ పట్టా భూములు, వాళ్ళ హక్కుదారులు, వాళ్ళు వాళ్ళ భూములు ఏం చేసింది వాళ్ళు మెల్లగా అమ్ముకోవడం మొదలుపెట్టారు. సరూర్నగర్ చెరువు, సరూర్నగర్ చెరువు ఎందుకు దారుణం అంటే సరూర్నగర్ చెరువులో ఇప్పుడు కట్టబడ్డ ఇప్పుడు చేయబడ్డ కాలనీ అంతకంతే సరే అది 50 ఎకరాల 60 ఎకరాల తెలియదు కానీ అలా కొంత భాగం ఎఫ్టీఎల్ కానీ సర్వే నెంబర్ ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి భూమి కావచ్చు, ఎందుకంటే ఎఫ్టీఎల్ భూమి కూడా పట్ట భూమి కాబట్టి ఎఫ్టీఎల్లో ఉన్న భూమి కావచ్చు, లేదా ఇప్పుడు ఆల్రెడీ ఎఫ్టీఎల్ బయట ఉన్నటువంటి భూమి కావచ్చు, బఫర్ జోన్లో ఉన్న భూమి కావచ్చు, ఇవన్నీ కూడా ఒకటే సర్వే నెంబర్ కింద ఉన్నాయి. ఆ చేసిన ఎవడైతే ఆ రియల్ ఎస్టేట్ కొట్టిండో ఆ చేసినోడు ఏం చేసిండు, ఇవాళ ఒకటే సర్వే నెంబర్ కాబట్టి తన పట్ట భూమి కాబట్టి అది బఫర్ జోన్ కావచ్చు, అది ఎఫ్టీఎల్ కావచ్చు, అది ఇప్పుడు ఎలిజిబుల్ భూమి అంత కలిసి మంచిగా అమ్ముకున్నారు. ఇప్పుడు ఏమైపోతుంది రేపు అంటే మొత్తం అలా ఓ 100 ఎకరాలు చేస్తే ఆ 100 ఎకరాలు 5 ఎకరాలు 10 ఎకరాలు ఎఫ్టీఎల్లో ఉంటే 100కు 100 ఎకరాల భూమి ఎలా బ్లాక్ చేసుకుంటుంది. కొడుకు అమెరికా పోదామంటే కుదబెట్టినట్టు ఉండదు, అమ్ముకున్నట్టు ఉండదు, బిడ్డ పెళ్ళికి అమ్ముకున్నట్టు ఉండదు, వాళ్ళ దొంగలేగా దొంగలా తిరిగి మాట్లాడేటట్టు లేదు. అంటే ఎఫ్టీఎల్ అనగానే ఇది ఒక గవర్నమెంట్ భూమి, ఎఫ్టీఎల్ అనగానే మా సొమ్ము మా ప్రజల సొమ్ము, ఎఫ్టీఎల్ అనేది దొంగలకు కట్టుకున్నారు, ఎఫ్టీఎల్ అనేది దొంగలకు అమ్ముకునేదే పోతుంది తప్ప ఈ ఎఫ్టీఎల్లో రైతులు ఉన్నారు, రైతులకి బాధ ఉందని చెప్పి ఎవరు దాని మీద మాట్లాడే పరిస్థితి వచ్చింది. దానివల్ల ఇవాళ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి మరిచిపోతున్నారు. 30 ఏళ్ళ క్రితం 25 ఏళ్ళ క్రితం ఉన్నటువంటి ఆ కాలనీలు కూడా మరిచిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ మనం పార్టీగా డెఫినెట్గా దీంతో ఒక వ్యూ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ మీకు అయితే 1110 ఒకప్పుడు హైదరాబాద్కి తాగే నీళ్ళు ఎవరు ఇచ్చారంటే హుస్సేన్ సాగర్ ఇచ్చారు, గండిపేట ఇచ్చారు, ఇప్పుడు హిమాయత్ సాగర్ ఇచ్చారు. రెండే కదా. ఇవాళ no question of Himayat Sagar, no question of Gandipet. ఇవాళ నీళ్ళు ఇచ్చేది గోదావరి, కృష్ణ. అసలు ఒక చిన్న ఓల్డ్ డిస్ట్రిక్ట్ కూడా సరిపోదు.
కానీ ఆనాడు ఈ కృష్ణా జిల్లాలో లేనాడు, ఆనాడు ఈ గోదావరి జిల్లాలో ఈ పట్టణానికి రానాడు, ఇక్కడ ఉన్నటువంటి ఈ గండిపేట హిమాయత్ సాగర్ నీళ్లు గొప్పగా ఇచ్చిన వాస్తవం. తాగే నీళ్ళు కాబట్టి ఇక్కడ వ్యవసాయం తప్ప నీళ్ళు కన్స్ట్రక్షన్ ఉండదు, పొల్యూట్ అయిపోతుందని చెప్పి తెచ్చిన మాట వాస్తవం. కానీ ఒక జీవో వచ్చిన తర్వాత మాలిన పరిస్థితికి అనుగుణంగా చర్చ జరగాలి, సర్వే జరగాలి. నేను బాధ ఏంటంటే ఏ రైతులైతే 111 జీవో కింద ఉన్నారో ఆ రైతుల మీద భూమి అక్వైర్ చేసి, మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా మీ 111 జీవోలో ఉంటుంది. అంతేనా? శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా 5,000 ఎకరాలు మీ 111 జీవో కింద ఉంటుంది నాకు తెలిసి. అంటే ప్రభుత్వపరమైన అవసరాల కోసం మంచి బ్రహ్మాండంగా ఇచ్చిండ్రు, దాన్ని వాడుకున్నారు. ప్రభుత్వ పరంగా IT కంపెనీలు కూడా ల్యాండ్ అలొకేట్ చేసారు, వాళ్ళు బ్రహ్మాండంగా టవర్లు ఎక్కున్నారు. కానీ ఇవాళ ప్రైవేట్ రైతుల దగ్గర మాత్రం ఏమైపోయిందంటే నీ భూమి 111 జీవో, బ్రోకర్ పోతే ఏమంటారు, 111 జీవో నీ దాంట్లో 10% కంటే ఎక్కువ ఇల్లు కట్టలేవు, నీ ఉన్న మొత్తం భూమిలో 10% కంటే ఎక్కువ ఇల్లు కట్టలేవు, కాబట్టి వేస్ట్, నువ్వేం చేసుకోలేవు, కట్టుకుంటే ఇంత షెడ్ వేసుకో అని చెప్పే పరిస్థితి వచ్చిందే రైతులు వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం అమ్ముకున్న మాట మీకు వాస్తవం. అది బయట 10 కోట్లు ఉంటే కోటి రూపాయలు పడుతుంది, 2 కోట్ల పడుతుంది, అమ్ముకుని 1,000 రూపాయలు 111 జీవో. అయితే 111 జీవో ఎత్తేసిన ఎత్తే కూడా పక్కన పెట్టింది. కానీ 111 జీవో ఏ గండిపేట, ఏ హిమాయత్ సాగర్, హైదరాబాద్ ప్రజలు తాగే అవసరం కోసం పెట్టిండ్రు. ఇవాళ అది పర్పస్ అక్కడ లేదంటే అర్థమైంది. దాన్ని సమీక్షించుకొని పోయి దాన్ని మొత్తం ప్రజలకు రైతాంగానికి ఉపయోగపడేట్టు చేయాల్సిన పద్ధతి పెట్టి చేయకపోవడం వల్ల ఇలా మొత్తం బ్రోకర్ల పాలై ఇలా మొత్తం 111 జీవో కింద కట్టబడ్డ అన్ని ఇల్లు కూడా అక్రమ కట్టాలని చర్చ చర్చ వాస్తవం అక్రమ నిజంగా వాళ్ళది ప్రభుత్వం భూమా, పంచరాయి భూమా, అది అసైన్మెంట్ భూమా, నో అదే టెంపుల్ ల్యాండా, అది ఇంకా ఏదో ఏం సంబంధం. దాని మీద చర్చ జరగాల్సింది. నో చర్చ. అప్పటికప్పుడు వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం వాడుకోవడం తప్ప నిజంగా ఇన్ని రకాల సమస్యలు తెలుస్తుంది. ఈ విషయం కాబట్టి అప్పుడు నేను మంత్రి ఉన్నప్పుడు నేను ప్రతిపాదన పెట్టాను. నేను ఏం ప్రతిపాదన పెట్టానంటే, మీరు ఈ మీద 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 మాట్లాడడం కాదు, నేను మొత్తం తెలంగాణలో మీ మిషన్ కాకతీయ పైన 365 డేస్ నీళ్ళు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ల్యాండ్ ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్వైర్ చేయండి, ఏదో రూపంలో అక్వైర్ చేయండి, వాళ్ళు కంపల్సరీ చేయండి తప్ప లేకపోతే ఎన్నటికైనా ప్రాబ్లం అని చెప్పి పెట్టినా కానీ అప్పుడు కొంచెం స్పందించలేదు. అంటే ఇవాళ నిజంగా అనేక మంది ఇవాళ మనం ఎవరికి వ్యక్తిగతంగా సపోర్ట్ చేస్తలేము, నాన్ ఏ స్టేట్ సపోర్ట్ చేస్తలేము, ఇంకా రంగానికి సపోర్ట్ చేస్తలేము, సపోర్ట్ చేస్తలేము. కానీ చర్చ పోతున్న తీరు, ప్రజలు నమ్ముతున్న తీరు. నేను ఒక ఆయన పుణ్యాత్ముడు ఇంటర్వ్యూ ఇచ్చిండు, కోట్ల కోట్ల రూపాయల భూములు ఆక్రమించుకున్నారు. తప్పేంటి అసలు అంటే నిజంగా ప్రభుత్వపరమైన భూములలో నిజంగా ఇల్లు కట్టుకున్నా, వ్యవసాయం చేసుకున్నా, కంపెనీ పెట్టుకున్నా 100% తప్పు. కానీ దాన్ని కొన్ని అది అకారణంగా ఉంటుంది. మన దేవరం ఐడియా ఉండాలని చెప్తాను. దేవాలయాల్లో 1600 ఎకరాల భూమి చెప్పుకుంటూ అంటాడు. 1600 ఎకరాలు ఒక్కటి అయితే ఊరే. నేను 2004లో ఫస్ట్ ఎమ్మెల్యే నా దగ్గర ఊళ్ళో అందరూ వచ్చింది. నేను అప్పుడే నేను కొనుక్కున్నప్పుడు లేకుండా, నేను ఎప్పుడైతే కొనుక్కున్నానో అప్పుడు ఈ దేవుని పొలం కాదు, నేను కొనుక్కున్న తర్వాత 6 నెలలకు 6 సంవత్సరం టెంపుల్ పొలం వచ్చింది. నేను రాజశేఖర దగ్గర పోయి అన్నా నేను, అయ్యా ఈ ఊరంతా టెంపుల్ పోయి ఉంటుందా? ఒకవేళ ఉంటే ఉంటుంది కావచ్చు, చూపించిన కాగితం ఒక్క కాగితం కాదు. అంటే ప్రభుత్వం దగ్గర ఎంత దబాయింపు ఉంటే అంటే ఎవరి భూమి అయినా నువ్వు ఎప్పుడైనా ఉంచుకోవచ్చు, కూల కొట్టవచ్చు, నీకున్నటువంటి విశేష అధికారాలలో నువ్వు ఇట్లా కనుక చేస్తే మంచిది కాదు. అయితేనా నీ దగ్గర తీసుకో, ఈ 1600 ఎకరాల భూమి నీ దగ్గర ప్రూవ్ చేస్తే తీసేసుకో, కానీ లేకపోతే మాత్రం నీకు ఉంచుకునే అధికారం లేదు. ఇంకోటి కూడా చెప్తాను, ఒకవేళ నీకు ఆ ధైర్యం లేకపోతే వాళ్ళకు వాళ్ళు ఇన్ని సంవత్సరాలు 60 ఏళ్ళుగా 70 ఏళ్ళుగా ఉంటున్నందుకు ప్రభుత్వ పరంగా ఏమైనా ధర కట్టించి నువ్వు వాళ్ళకి ఇచ్చేసి, లేకపోతే అక్కడ 5 కోట్ల ఎకరం ఉంటే 50 లక్షల ఎకరం అమ్ముకుంటారు, రైతులు లాస్ అవుతారు, బ్రోకర్లు అని చెప్పి నా చిన్న అసెంబ్లీ డిబేట్స్ కూడా ఉంటే దాని మీద నా మీద కమిటీ వేసింది, దివాన్ కమిటీ అని. ఆ దివాన్ కమిటీ ఒక ఫైండింగ్స్ ఏమి ఇచ్చారంటే ఎక్కడ కూడా ఇది ఆధారాలు లేవు అని చెప్పి ఇచ్చేసి, ప్రభుత్వ పరమైన భూమి అన్నానికి కానీ దేవాలయ భూమి అన్నానికి కానీ ఆధారాలు ఇచ్చేసింది. కానీ ఇప్పటిదాకా ఎవరు దాంట్లో భూమి తీసుకో, ఇప్పుడే తీసుకో. అందుకే అక్కడ ఆ కమిటీ వేసింది, నా మీద కోపంతో కమిటీ వేసింది, ఐడియా ఉండాలి. కమిటీ 6 మంది ఐఏఎస్ కమిటీ మొత్తం తిరిగి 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 లాస్ట్ ఏం చెప్పారంటే ఏమి ఆధారం చూసారు, ఏం చేయమంటారు అంటే అక్కడ ఉండిపోయింది. కానీ ఏం చేస్తాడు అంటే మొత్తం ఖాళీ చేసి బెదిరించి ఏం చేసిందంటే, బిడ్డ ఇదంతా కూడా దేవాలయ భూమి ఉన్నది, గవర్నమెంట్ భూమి ఉన్నది, నువ్వు ఇట్లే ఉంటే నీకు మొత్తం కథమైపోతుందంటే బెదిరితో ఖాళీ చేసి, అంటే ఖాళీ చేయించి ఒక 3 సంవత్సరాలు కిరాయి రాకుండా చేయలేదు కానీ భూమి తీసుకోలేదు. ఎందుకంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మీరు అంతా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నారు, చాలా పెద్ద ఎత్తున డిబేట్ నడుస్తారు, ఎక్కడ టీవీలో కూడా ఇదే నడుస్తారు. కాంగ్రెస్ పార్టీలో గొప్ప మీద గొప్ప. నేను అడుగుతున్నా, ఈ కాంగ్రెస్ పార్టీ కొత్త పుట్టిన పార్టీ, కాంగ్రెస్ పార్టీ మనం చెప్పడం కాదు, 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న పార్టీ. అందులో 17 సంవత్సరాల కాలం పాటు తెలుగుదేశం పార్టీ, 10 సంవత్సరాల కాలం పాటు టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవి మినహాయిస్తే మొత్తం ఈ రాష్ట్రాన్ని కూడా పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి మీకు తెలుసు. ఇంతవరకు ఇప్పుడు నేను ఎల్బీనగర్లో ఉన్న కాలనీ నేను కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే కదా, మరి ఇప్పుడు తెలుగుదేశం కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే కదా. కానీ ఏ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, ఏ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ఇది అన్యాయమైందని మాత్రం మాట్లాడలేకపోయింది. మొన్న మునుగోడు ఎన్నికలప్పుడు ఆధారపదంగా ఓట్లు రావాలి కాబట్టి, ఇక్కడ 30-40 వేల ఓట్లు ఉన్నాయి కాబట్టి, ఏదైనా చేసి కుట్ర చేసి గెలవాలి కాబట్టి వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్టుగా ఓ జీవో ఇచ్చి, జీవో నెంబర్ 118.
ఆ జీవో ఏమని ఇచ్చింది ఇప్పుడు అంటే, వాళ్ళు కష్టపడి కొనుక్కున్న భూముల్ని, కష్టపడి కొనుక్కున్న భూమిని ఇవాళ నేను ఫ్రీగా ఇచ్చిన భూములాగా, అంటే ప్రభుత్వం ఇచ్చిన భూములాగా, నువ్వు అసైన్మెంట్ భూములు తెచ్చేది అమ్ముకోలేవో, అనుభవించాలి మాత్రమే తప్ప అమ్ముకోలేవో ఒక జీవో ఇచ్చింది. ఇవన్నీ అంటే ప్రభుత్వాలు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాయి, ప్రజల పట్ల ఎంత నీచంగా ప్రవర్తిస్తున్నానికి అనేక సాక్ష్యాలు. ఇక్కడ ఉప్పల్ ఉంటుంది, బోడుప్పల్ 30 ఏళ్ళ కింద కట్టుకున్నారు. బోడుప్పల్ 30 ఏళ్ళ కింద కట్టుకున్నారు. ఇవాళ వచ్చి మాకు కోరుకున్నాను, ఇవాళ వచ్చి మాకు కోరుకున్నాను, అన్ని పర్మిషన్. అంటే దీని మీద మీరు మీకు ఎక్కడికక్కడ మీరు కనుక స్పందించి మీరు రియాక్ట్ కాకపోతే మేమే పద్ధతులు మీకు తెలిసిన వారు కనుక కనీసం స్పందించకపోతే ఇదే ఏదో రేవంత్ రెడ్డి చేస్తున్న పని చాలా గొప్ప పని అయిపోయే ప్రమాదం ఉంటుంది. జాగ్రత్త అని చెప్తుంది. వాళ్ళు ఛాంపియన్ అయ్యాడు కాదు, ఆ పార్టీ ఇప్పుడు పుట్టినాడు కాదు. మనం చెప్పాల్సింది ఏంటంటే, అరే బిడ్డ, నువ్వు ఇవాళ పుట్టలే కదా పార్టీ, నీ ప్రభుత్వం ఆనాడు ఉన్నప్పుడు నీ ముఖ్యమంత్రి నీ మంత్రులు ఉండగా ఎందుకు పర్మిషన్ ఇచ్చినట్టు, ఎందుకు కట్టించుకున్నట్టు? అనేక సార్లు ఎల్ఆర్ఎస్ వచ్చింది, అనేక సార్లు బీఆర్ఎస్ వచ్చింది. ఎందుకు ఇచ్చిన బీఆర్ఎస్, ఎందుకు ఇచ్చిన ఎల్ఆర్ఎస్ కాదు? అన్ని విలువ ఇచ్చి ఇవాళ 30 ఏళ్ళ క్రితం కట్టుకున్న పేదలను నువ్వు ఇల్లు కూలగొడతా అని చెప్తే ఇలా ఓ ఆ ఓ చాలా గొప్ప పని చేస్తున్నావు అని చెప్పే మాట మాట్లాడితే ఇంతకంటే అన్యాయం ఏం లేదని చెప్పి నా మిత్రులందరూ మీరు దయచేసి దీని మీద తప్పకుండా మనం రియాక్ట్ కావాలి. నేనైతే ఇవాళ దీనికి అంతటి కారణం అధికారులు మాత్రమే కాదు, అధికారులు ఆఫ్టర్ ఆదేశాలు పాటించేవాళ్ళు తప్ప అధికారులు ఎప్పుడు కూడా కాదు. ఎగ్జిక్యూటివ్ ఇలా ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రభుత్వాల బాధ్యత తప్ప దీనికి ఎవరు బాధ్యత కాదు. నిజంగా యథా రాజా తథా ప్రజ, యథా ప్రజ తథా రాజ కాదు, యథా రాజా తథా ప్రజలే. కాబట్టి రాజు ఎట్లుంటాడో ప్రజలు ఎట్లా ఉంటారో, రాజు ఎట్లుంటాడో ఇవాళ నడిపేటువంటి ఉద్యోగులు అటువంటి తప్ప వాళ్ళు ఓనర్లు కాదు, వాళ్ళు నిర్మాతలు కాదు, వాళ్ళు డ్రైవింగ్ ఫోర్స్ కాదు, వాళ్ళు దిశానిర్దేశించడం కాదనే విషయం మనం. అందువల్ల దయచేసి ఇవాళ అవన్నీ కారణం ఈ 35 మనం అన్ని చెప్పాలి. ఎల్బీ నగర్లో ఎవరి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఏదో ఇవాళ ఉప్పల్లో బోడుప్పల్లో ఎవరి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇవాళ నేను దగ్గర ఉన్న హైటెక్ సిటీలో ఎవరి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇవన్నీ మనం కనుక చెప్తే ప్రజలకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఏకపక్షంగా పోయిన ఆస్కారం ఉంది కాబట్టి ఇంత క్రియాశీలకంగా మనం 48 మంది కార్పొరేట్ గెలిచినటువంటి వ్యవస్థ ఇక్కడ. ఇలా మొత్తం 5 మంది ఎంపీలు ఉంటే చేవెళ్ళ హైదరాబాద్ సంబంధం ఉంటుంది, మెదడు దీనికి సంబంధం ఉంటుంది. ఇవాళ మల్కాజ్గిరి అయితే 100% ఉంటుంది, ఒక 5% తప్ప. ఇవాళ సికింద్రాబాద్ 100% ఉంటుంది, హైదరాబాద్ 100% ఉంటుంది, భువనగిరి కూడా కొంత ఉంటుంది. ఇవాళ except Bhuvanagiri, except Hyderabad 4 Chevella మనదే, మల్కాజ్గిరి మనదే, సికింద్రాబాద్ మనదే, మెదక్ మనదే. 4 మంది ఎంపీలు కలిగి ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లేదు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఒక బోడరి జనతా వచ్చింది తప్ప ఇక్కడ లేదు. కాబట్టి దయచేసి ఇలా మనం ప్రజాప్రతినిధులు 48 మంది కార్పొరేటర్లు, 4 ఎంపీలు కలిగినటువంటి ఇక్కడ ఎంతో అంతో ఎమ్మెల్యేలు కూడా ఉన్నటువంటి ఈ రోజులలో మనం స్పెక్టేటర్ లాగా ఉండకూడదు. వాళ్ళు మన స్పెక్టేటర్ లాగా ఉండకూడదు. దీని మీద ఒక వ్యూ తప్పకుండా మీరు కూడా మాట్లాడుకొని ఒక వ్యూ అందిస్తే మీరు కూడా మీకు తెలిసిన న్యాచురల్ జస్టిస్ ప్రకారం ఉండేటువంటి ఆ వాయిస్ తప్పకుండా ఇవ్వాలి, ఆ చర్చ తప్పకుండా పెట్టాలని మాత్రం నేను సూచన చేస్తున్నాను. ఎందుకంటే ఇది సందర్భంగా కూడా సూచన చేస్తా ఉన్నా. రెండోది, ఇవాళ సభ్యత్వం. ఒకప్పుడు మన సభ్యత్వం 11,75,000 కావచ్చు నాకు తెలిసి. మొన్న ఏదో లెక్క చెప్తున్నప్పుడు 11,75,000. మనకు అప్పుడు వచ్చిన ఓట్లు మ్యాక్సిమం 19% ఓట్లు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికలు 2019లో. ఇవాళ మొన్న అసెంబ్లీ జరిగిన ఎన్నికల్లో 14-15% వచ్చినాయి. 14-15% మొన్న వచ్చినాయి, అంతకంటే ముందు 19% పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, అంతకంటే ముందు మరీ తక్కువ వచ్చినాయి. కాబట్టి మనం 11 లక్షలు. ఇవాళ మనం మొత్తంలో కాంగ్రెస్ పార్టీకి 40% ఓట్లు వస్తే 35% ఓట్లు వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. రెండవది, మరి 73 లక్షలు మనం ఓట్లు సాధించడం కాబట్టి ఇవాళ గదే మళ్ళీ 11,75,000 నేను తిరుగుతున్నాను. మేము మాతోటి రోజు తిరుగుతున్నాం, రకాల అంటారు మా కార్పొరేటర్ రోజు తిరుగుతున్నాం. ఎక్కడ పోయినా ఒక వాతావరణం ఏంటంటే అన్నా మనకు మీరు మంచి కష్టపడండి, రేపటి భవిష్యత్తు మీదే అనేటువంటి ఫీలింగ్ అయితే ఉన్నది. నేను తిరుగుతున్నాను, నాకు బయట ఎక్కడ ఉందో నాకు తెలియదు. నేను తిరుగుతున్న ఈ పార్లమెంట్ పరిధిలో పొద్దున్నే ఒకటి వెళ్ళినాయి, 7 o'clock నేను ఒక కాలనీ పోతుంది ఇక్కడ అంటే 630 ఇల్లు, 630 ఇల్లు. దాని పేరు ఆ చెరువు పేరు పాక్సాగర్, పెద్ద చెరువు. ఆనాడు ప్రభుత్వం ఉన్నప్పుడు 632 మందికి బాజాప్తా అక్కడ ఉన్నటువంటి చెరువులనే పట్టాలు ఇచ్చారు. ఇల్లు కట్టుకుని పోయి వాళ్ళు అంటున్నారు, బిడ్డ వచ్చినావా అంటే నేను ఎన్నికల ముందు కూడా పోలేకపోయాను విలేజ్ ఇలా పోతే అంటున్నారు, బిడ్డ నువ్వు వచ్చినావు, 100% నీతో ఉంటాను బిడ్డ, ఈ సమస్య మాకు పరిష్కారం చేద్దాం నమ్మకం ఉంది అని చెప్తున్నారు. అంటే మన మీద ఎంత విశ్వాసం ఉందో చెప్తున్నారు. అంటే ఒకనాడు కొంత ఎలీట్ పీపుల్కే పరిచయం ఉన్న, ఎలీట్ పీపుల్ ఇష్టపడే పార్టీగా ఉన్నటువంటి అర్బన్ పార్టీగా ముద్రపడినటువంటి మన పార్టీలో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి స్థిరపడ్డ బస్తీలలో ఉన్నటువంటి పరిస్థితి చెప్తున్నారు. ఇలా మూడోది పీపుల్ ఇస్తారు. అందువల్ల మీకు ఇక్కడ అక్కడ అని కాదు, అన్నింటిలో కూడా నాకు తెలిసి సభ్యత్వం లోకల్లో ఉండేటువంటి లీడర్ కనుక కొంత క్రెడిబుల్ లీడర్ అయ్యి, కొంత ప్రజలతో సంబంధం కలిగిన లీడర్ అయ్యి, రేపు నేను ఇక్కడ ప్రజా మీరు గెలవాలనేటువంటి కనుక ఆ కమిట్మెంట్ 100% ప్రతి ఇంటికి కనుకపోతే మీరు నో అనేటువంటి సంఖ్య చాలా తక్కువ ఉంటుందని చెప్పి నేను భావిస్తాను. మీరు మెంబర్షిప్ కూర్చొని వాళ్ళని ఆన్లైన్లో చేసుకుంటారు, లేకపోతే ఎక్కడో ఒక ఆ షోప్ కోసం 4 బజార్ల కాడ ఇంత టెంట్ వేసి 4 నడుపుతాం కాదు. ఇది ఒక గొప్ప అవకాశం, ప్రజలకు రీచ్ అయ్యేటువంటి అవకాశాన్ని ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పంటున్నా. వట్టకు పోలేవు నువ్వు, సభ్యత కోసం ప్రయాస. నువ్వు మా వాళ్ళతో మేము తిరుగుతున్నాం కదా రోజు ఇక్కడ, మేము చిన్న పని కూడా పోతుంది, చిన్న వృత్తి కూడా పోతున్నాం, చిన్నగా కూడా ఎంపీ అవుతారా మొత్తం ఎంపీ ఎందుకు వస్తారు? ఇది ఒక నాకు ఒక అవకాశం. నా గుడికాడికి పోతే ఒక 1000 మంది నాకు పరిచయం ఉంటే ఆస్కారం, నా ముఖం అంతకు తెలియదు, నా పరిచయం అంతకు తెలియదు. కాబట్టి అంటే రాజకీయ నాయకుడు అంటే ఎట్లా ప్రజలు రీచ్ అయ్యేటువంటి మార్గాలు ఉంటే ఆ మార్గాలు అన్నీ కూడా వాడుకునేవాడే రాజకీయ నాయకుడు. కేవలం నీ ఎన్నికలు వచ్చిన పోయి దండం పెడితే వచ్చిన ఓటు కోసం అనుకుంటాడు తప్ప ప్రజలలో నిత్యం మెదిలే వాళ్ళు, ప్రజలకు మామూలు సందర్భంలో కూడా అందుబాటులో ఉన్నవాళ్ళు, ఎలక్షన్ అప్పుడు పోతే కూడా న్యాచురల్ ఇష్యూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, న్యాచురల్ ఇష్యూ. కానీ అదే ఇవన్నింటిలో పోకుండా కేవలం ఎలక్షన్ పోతే వచ్చిన మళ్ళా నీ ముఖం ఎప్పుడు కనబడదు ఆయన అంటాడు. కొంతమంది ఈ కొంతమంది మా నాయకులు అయితే ఈ 8 2 కాకపోతే 3 అంతే అంటాడు, 3 అనడు, 4 ఇచ్చేసుకున్నారు. ఇది కాదు. నాయకులుగా పర్మనెంట్గా రేపు గెలవాలనుకుంటే డబ్బు ఎప్పుడు పనిచేయదు. ఎన్నికల ముందు పోయి దండం పెడితే పనిచేయదు. ప్రజలతో నీకున్న సంబంధమే శ్రీరామ రక్షణ ఉండే ఆస్కారం ఉంటుంది. నాకు తెలిసి ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళలో అనేక మంది ప్రజల చేత మెచ్చుకోబడి, ప్రజల చేత ఆమోదించబడి, ప్రజలు నిత్యం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు తెలుసు. అందువల్ల దయచేసి లీడర్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా లీడర్ చాలా మంది లీడర్ ఎవరైనా కావచ్చు, కానీ ప్రజానాయకుడు కొంతమంది ఆస్కారం ఉంటుంది. ప్రజానాయకులుగా ఎవాల్వ్ కావడానికి ఉండేటువంటి ఒక మార్గం, అనేక మార్గాలు ఏదో ఒక మార్గం. కాబట్టి దయచేసి సభ్యత్వ ప్రోగ్రామ్ని వాటి తూతూ మంత్రంగా మెకానికల్గా ఏదో అయిపోగొట్టడం అనే పద్ధతి కాకుండా డెఫినెట్గా మనం పర్సనల్ ఇన్వాల్వ్ అయితే ఎక్కువైనటువంటి ఆస్కారం ఉంటుంది. ఇలా ఈ పార్లమెంట్ మొత్తం అంటే మీరు మళ్ళా ఈ పార్లమెంట్ అంటే మల్కాజిగిరి అని మీరు అనుకునేది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇవాళ మొత్తం దేశంలో అతి ఎక్కువ జనాభా ఉన్నటువంటి నియోజకవర్గం మల్కాజిగిరి, అతి ఎక్కువ ఓట్లు ఉన్న నియోజకవర్గం మల్కాజిగిరి. 1/8 population, 1/8 population of Telangana alone in Malkajgiri, alone in Malkajgiri గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇవాళ 32 లక్షల ఓట్లు నాకు తెలిసి మొత్తంలో మెజార్టీ ఎక్కడికి వచ్చింది పక్కన పెడితే అతి ఎక్కువ భారతీయ జనతా పార్టీకి ఓట్లు వచ్చిన నియోజకవర్గం తెలంగాణలో ఇవాళ మల్కాజిగిరి 9,40,000 9,90,000. ఇలా అందులో ఈ నియోజకవర్గం ఎల్బీనగర్ నియోజకవర్గం 1,60,000 ఓట్లు మెజార్టీ వచ్చింది. మీరు చెప్పిన మళ్ళీ ఇంకా వస్తారు. ఎందుకంటే ఇంత గొప్పగా అంటే 10 లక్షల ఓట్లు వేసింది, 10 లక్షల ఓట్లు వేసిండ్రు, 1,78,000 ఓట్లు ఒక ఎల్బీనగర్లో వచ్చినట్టు. మీరు నాకు తెలిసి అంటే మీరు ఎంత చేయగలరు గుంజే మీకు ఎలాస్టిసిటీ ఎంత ఉందంటే 1,78,000 దాకా ఎలాస్టిసిటీ ఉంది. నువ్వు ఎంత గుంజుతావో దాన్ని బట్టి ఉంటుంది తప్ప ఉంటుంది. కాబట్టి దయచేసి మా గౌరవ కార్పొరేటర్ గారు రవి కూర్చొని.
కాబట్టి దయచేసి మనం తూపోయినప్పుడు శర్మతో ఉండే పరిస్థితి చూడండి. అన్నింటిలో ఇన్వాల్వ్ అయ్యి ఒక్కొక్క మెట్టు కూడా ఎదుర్కొంటున్న పార్టీ బలోపేతమైన ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా సీనియర్. నేను ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్తాను, ఏమనుకుంటుంది తప్పకుండా. సభ్యత్వాల కోసం ఎక్కువ ఉంటే ఈ ఓట్ల మీద తక్కువ అవుతుంది. అంటే ఎట్లా ఉండదు అంటే, ఎందుకంటే తప్పు కాదు, గెలిచాడనే ఉంటే తెలియదు ఓట్లు ఉంటాయి. మన మలకాయలో గెలుస్తామంటే ఓట్లేసారు, చేవెళ్లలో గెలుస్తామంటే ఓట్లేసారు. ఇదే గెలవడమే చెప్తే మనం గెలిచేది కాదు, చేసేది కాదు, ఎందుకు చేయాలి? అంటే మనోళ్ళు కూడా మనము అంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘాలు, భారతీయ జనతా పార్టీకి రక్షణ కవచంలాగా ఉండేటువంటి పరివార క్షేత్రాలు, ఇంత నెట్వర్క్ ఉంటుంది, ఇంత ఓటింగ్ ఉంటుంది. కానీ నువ్వు గెలవాలన్నప్పుడు మనోడు కూడా ఉంటుంది. గెలిస్తామంటే మాత్రం ఇంకో 10 మంది తీసుకోవచ్చు, ఈసారి మనం గెలుస్తాం తీసుకొచ్చు. కాబట్టి గల్ల నువ్వు గెలిచినామనే ఆర్బిట్లో ఉన్న మనం వీళ్ళందరినీ మెంబర్షిప్ తెప్పించాల్సిన బాధ్యత ఉంది. రేపు మీ ఫోన్లు తెచ్చుకోవాల్సి ఉంది. రేపటి తరం, రేపటి భవిష్యత్తు మీదే అని చెప్పేటువంటి సందర్భం వస్తుంది. కాబట్టి ఆ సందర్భంలో జరిగే ఈ సభ్యత్వం కాబట్టి దయచేసి మీరందరూ కూడా సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యి తూతూ మంత్రంగా కాకుండా చేయాలని చెప్పుకుంటున్నాను. మీరు కూడా సంపూర్ణంగా, నేను ఇప్పుడు మాకు సర్టిఫికేట్ ఇచ్చింది ఎల్బీ నగర్, ఎప్పుడైనా పిలిస్తే వస్తాడు, మా నాన్న చిన్న కానీ పెద్ద కానీ ఎప్పుడైనా వస్తా, దీనికి కూడా వస్తాను, దీనికి కూడా వస్తాను. దయచేసి మీరు మమ్మల్ని కూడా, మీరు ఎట్లా నాకు ఓట్లేసి గెలిపించారో మీరు కూడా నా ఇంట్లో కూడా ఓట్లేసి గుర్తుపెట్టుకోండి. మున్పల్లె ఉండేది నర్సరీ గెలిపించింది, నర్సరీ గెలిపించిన కూడా నా పాత్ర ఉంటుంది, కొంచెం రంగాన్ని గెలిపించిన కూడా నా పాత్ర ఉంటుంది. కాబట్టి పరస్పరం పార్టీ అంటే రక్త సంబంధం కంటే కూడా ఈ పార్టీ సంబంధం, పార్టీ సంబంధం అదే గొప్పతనం. నాకు ఎవరో తెలియదు, కానీ ఇక్కడ అవసరం అంటే బీజేపీ అంటే టక్కన అరే మా కార్యకర్త అని చెప్పి పార్టీ కూడా గొప్పతనం. కాసులా ఉండేటువంటి ఆస్కారం ఉంది. దయచేసి ఈ పార్టీని పెంచడంలో అంతిమంగా రాజకీయ పార్టీ ఉండే కీటుదాయి గెలుపోవడంలే, ప్రభుత్వ ఏర్పాట కాదని గీటుదాయి. ఆ ప్రభుత్వ ఏర్పాటు అనే ఆర్బిట్కి ప్రజలు చూస్తున్న ఈ సందర్భంలో మనం దానికి తోడై దాన్ని కోరుకుంటున్న దాంట్లో వచ్చిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ నమస్కారం. భారత్ మాతాకి.